నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇల్లు రెంట్కి ఇచ్చే ముందు జరభద్రం, ఇచ్చిన తర్వాత ఖాళీ చేయకుండా మిమ్మల్నే కొట్టి ఇంట్లో నుంచి ఎల్లగొట్టే పరిస్థితి కూడా రావచ్చు. అయ్యో, వినడానికి ఆశ్చర్యంగా ఉందా? ఈ మధ్య ల్యాండ్ జిహాద్ చాలా బాగా ఎక్కువైపోయింది. ఇగో గిట్నే ఏం కాదనుకొని ఒక కుటుంబానికి అద్దెకిచ్చిండ్రు ముంబైలో. తీరా ఖాళీ చేయండి అని 2 నెలల ముందు అగ్రిమెంట్ ప్రకారం చెప్పినా కూడా ఖాళీ చేయకపోగా రాడ్లు తీసుకొని కర్రలు తీసుకొని మొగోళ్ళే కాదు ఇంట్లో ఆడోళ్ళు కూడా కొట్టడం మొదలుపెట్టిండ్రు. ఇదంతా ఎక్కడ జరిగింది అనుకుంటుర్రా? ముంబైలో. ముంబైలోని మీరా రోడ్లోని ఒక ముస్లిం కుటుంబం వారి వ్యక్తిగత స్థలం మరియు హక్కుల ఉల్లంఘనకు స్పష్టమైన నిదర్శనంగా వారి గత ఇంటి యజమానుల్ని కొట్టి బెదిరించడమే కాకుండా వారి ఆస్తిని అక్రమంగా ఆక్రమించుకున్నారని ఆరోపించబడింది. ఈ ఆక్రమణ ఇంటి యజమానులు వ్యతిరేకించినప్పుడు ఘర్షణ హింసాత్మకంగా మారింది. కుటుంబ సభ్యుల ప్రాణాలు తీసేంత వరకు బెదిరింపులకు వెళ్ళిపోయారు. దీనికి సంబంధించి ఆర్గనైజర్ పూర్తి విషయాన్ని తెలుసుకున్నారు. పట్ట పగలు చూస్తున్నారు కదా ఫొటోసు, వీడియో కూడా స్క్రీన్ మీద మా వాళ్ళు ప్లే చేస్తారు, మీరు చూడొచ్చు. ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది ఇది. బుర్కా ధరించిన ఇద్దరు ఆడోళ్ళు కూడా ఆ పైపులు అనుకుంటా, పైపులు తీసుకొని పాపం ఆయన ఎట్లా కొడుతున్నారు అనేది. వీళ్ళ మీద భారతీయ న్యాయ సంహిత BNS section 191(2), 191(3), 190, 1152 మరియు 1182 కింద మీరా రోడ్ పోలీస్ స్టేషన్లో సెప్టెంబర్ 9, 2025న 408/25 నెంబర్తో ప్రథమ సమాచార నివేదిక నమోదు చేయబడింది. ఇక నిందితులు ఎవరు అంటే ఇమ్రాన్, నదీం, ఇక ఈయన భార్యలు, పోరగాళ్ళు. ల్యాండ్ జిహాద్కి పెళ్ళాలు, కుటుంబం మొత్తం వచ్చేసి అద్దెకిచ్చిన పాపానికి పాపం గాయన్ని మస్తు కొట్టేసిండ్రు. ఆర్గనైజర్ చెప్పిన దాని ప్రకారం, FIR ప్రకారం ముంబైలోని కాందివాలి నివాసి అయిన తృప్తి అభిషేక్ తివారీ ఈ ఫిర్యాదు ఇచ్చాడు. అభిషేక్ బద్రీ విశాల్ తివారీ ఈయన పూర్తి పేరు. ఇంటీరియల్ కాంట్రాక్ట్ పనిచేస్తూ ఉంటాడు. ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్నానని తృప్తి తన భార్య పనిచేస్తూ ఉంటారు. అత్తగారు వాళ్ళు వీళ్ళ ఆస్తిలో భాగంగా మీరా రోడ్ తూర్పులో బస్ స్టాండ్లో 15వ నెంబర్ సైదం కాంప్లెక్స్లో మొదటి అంతస్తులో 14, 15 షాపులు వీళ్ళకి ఇచ్చారు. ఆ తర్వాత షాపు రెంట్కి ఇచ్చేసారు వీళ్ళు. ఇచ్చిన తర్వాత ఆమెకు అనిపించింది చిన్నపిల్లల కోసం ఒక స్కూల్ నేనే ప్లాన్ చేస్తే ఎట్లుంటుంది, ఉద్యోగం చేయడం ఎందుకని. సరే అని అది ఆలోచించుకున్న తర్వాత ఎమ్మటే ఈ షాప్స్ని ఎవరికైతే గతంలో ఇస్మాయిల్ ఇమ్రాన్కి అద్దెకిచ్చారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము స్కూల్ పెట్టాలనుకుంటున్నాం, అద్దె ఒప్పందం 2 నెలల క్రితమే రద్దు చేసేద్దామని అన్నారు. రద్దు చేసేసిండ్రు. ఫర్నిచర్ వ్యాపారం ఆ స్థలంలో నడుస్తుంది, వాళ్ళిద్దరు ఆ ఫర్నిచర్ వ్యాపారం నడుపుతున్నారు. ఇక అంతే, ఎప్పుడైతే ఖాళీ చేయమన్నారో కనీసం మెట్లెక్కే మార్గంతో సహా ఆక్రమించేసిండ్రు.
ఇమ్రాన్ను వాళ్ళ సోదరుడు అండ్ పెళ్ళాము పిల్లలతో సహా. ఇక వెనక ఉన్నదాన్ని కూడా మొత్తం ఆక్రమించేసిండ్రు. ఆమె దానికి సంబంధించి ఖాళీ చేయమని చెప్పిండ్రు. జిమ్ముకెళ్ళే మార్గాన్ని కూడా మొత్తం క్లోజ్ చేసేసిండ్రు. ఏంటిది అని గట్టిగా అడిగితే కొట్టడం స్టార్ట్ చేసిండ్రు. భూమిని ఆక్రమించిందే కాక కొట్టడం మొదలుపెట్టేసిండ్రు. ఇంకేకంగా ఆ భూమి తమదే అని గొడవ పెట్టడం మొదలుపెట్టిండ్రు. సెప్టెంబర్ 9, 2025న మధ్యాహ్నం 1 గంటకు తృప్తి ఆమె భర్త అభిషేక్ దుకాణానికి వెళ్ళి వారి ఉద్యోగి లాలన్ తివారిని తీసుకొని ఫర్నిచర్ షాప్ దగ్గరికి వెళ్ళి మీరు ఖాళీ చేయండి అని చెప్పిండ్రు. అంతే, మా దగ్గరికే వస్తారా, మమ్మల్ని ఖాళీ చేయమని చెప్తారా అని గొడవ పెడుతూ అక్కడున్న గొలుసులు మిగిలినవి తీసుకొని కొట్టడం స్టార్ట్ చేసిండ్రు. ఇమ్రాను, ఆయన భార్య, ఇక వాళ్ళ తమ్ముడు ఎవడో వాడు, వాడి భార్య, పిల్లలు అందరూ. ఇక ఆమెకు ఏం చేయాలో అర్థం కాకుండా రికార్డ్ చేయడం మొదలుపెట్టింది. అండ్ వాళ్ళ మామకు ఫోన్ చేసి వీడియో కాల్ చూపిస్తే ఆ వీడియో తీసుకొచ్చి ఇస్తావయ్యవా లేకపోతే సంపుతా ఇస్తావయ్యవా అని ఆ ఫోన్ తీసుకొని డిలీట్ చేసేసిండ్రట. కాకపోతే అప్పటికే వాళ్ళ మామకు పంపించేసింది కాబట్టి ఆ వీడియో ఇప్పుడు మనం చూస్తుంది. సి ఆకారపు ఇనుపరాడుతో కొట్టిండ్రట. అక్కడ ఉన్న ప్లాస్టిక్ పైపులతో ఆడోళ్ళ వాళ్ళు రాక్షసులు అర్థం కావట్లే. ఛీ, ఎంత గలీజ్గా అనిపించింది. పైపులు తీసుకొని ఒక మొగోడిని ఎట్లా కొడతారో చూడండి. ఆయన ఇంట్లో రెంటుకుంది కాక ఖాళీ చేయమన్నందుకు ఏదో గుండ్రటి చక్రం తీసుకొని వచ్చి మస్తు కొట్టిండ్రట. నిజంగా చెప్పాలంటే ఆయన ప్రాణాలతో బయటపడతాడు అని అనుకోలేదు. అరుస్తూ కాపాడండి కాపాడండి అని ప్రయత్నం చేసినా చాలా వరకు ఎవ్వరు రాలే, చంపబోయారు. అడ్డొచ్చి వీళ్ళతో పాటు తీసుకెళ్ళిన వీళ్ళ ఆఫీస్ సిబ్బందిని కొట్టిండ్రు. ఏం చేయాలో అర్థం కాలేదు. నీ ఫోన్ ఇవ్వు, నీ ఫోన్ ఇవ్వకపోతే నీ భర్తను చంపేస్తామని బెదిరించిండ్రు. ఆమెకు ఏం చేయాలో తెలియక ఫోన్ ఇస్తే రికార్డు తొలగించేసిండ్రు. ఇక చిన్నగా నుంచి తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఇచ్చిండ్రు. గదన్నమాట సంగతి. కాస్త కూడా ఆలోచించకుండా హా అని రెంట్కి ఇచ్చేస్తే ల్యాండ్ జిహాద్ రూపంలో కబ్జా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది కావాల్సిందేలే. నిజాయితీగా ఉన్న హిందువులకి ఒక రూపాయి తగ్గించో ఒక రూపాయి పెంచో ఇవ్వడానికి సిద్ధంగా ఉండరులే. కానీ ఏడు నుంచో వచ్చి మీరు అన్నంత రెంట్ ఇచ్చేస్తాం, లేకపోతే మీరు ఏం చెప్పినా ఊగొడితే ఎమ్మట ఇచ్చేస్తే ఇగో గిట్నే ఉంటుంది. ల్యాండ్ జిహాదులతో ఇల్లులు మాయమయ్యే పరిస్థితి వస్తుంది. ఎంత దరిద్రము అని అంటే మీరా రోడ్డు పోలీసులు ఎక్కడైతే ఈ కంప్లైంట్ రైజ్ అయిందో ఆ ప్రాంతంలో కొద్ది రోజుల నుంచి ఇలా అనేక మంది అనేక కుటుంబాలను బెదిరించడం, అలాగే అనేక సంఘటనలు జరగడం జరుగుతుందట. ఆర్గనైజర్ దీనికి సంబంధించి పూర్తి దర్యాప్తు కొనసాగించి ఈ కేసుకు సంబంధించి నివేదికలను ఇచ్చింది. అంతేకాదు మరింత ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. సో ఎక్స్ వేదికగా దీనికి సంబంధించి వచ్చిన వీడియోను కూడా మేము ప్లే చేసాం. ఏదేమైనా చెప్పాల్సింది ఏంటి అని అంటే ల్యాండ్ జిహాద్, లవ్ జిహాద్, తూకు జిహాద్ ఒకటి కాదు. భారతదేశాన్ని ఆక్రమించడానికి కాదేది అతీతమని ఇంట్లో పిల్లల నుంచి మనం ఎంతో ప్రేమగా కట్టుకున్న ఇంటి నుంచి ప్రతి ఒక్కటి కబ్జా చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఒకే ఏరియాలో ఎక్కువ మందికి రెంట్లకు ఇస్తున్నప్పుడు కొంచెం ఆలోచించండి.
ఇచ్చే ముందు రేపు ఏం జరుగుతుంది అనేది చూసారుగా. రెంటల్ అగ్రిమెంట్ ఉంది, ఆ అగ్రిమెంట్ క్యాన్సిల్ అయినా కూడా ఏం చేసిండ్రు అనేది ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, రోజు చెప్పేది చెప్తున్నాం. R voice, R voice political రెండు కూడా మన channels. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొద్ది కాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.